ఒక్కొక్క దేవుడి ఖాతాలో వేల కోట్ల పైసలు ఉన్నవి, టన్నుల కొద్దీ బంగారం ఉన్నది. అరే దేవుళ్ళు ఇంత ధనవంతులు కావద్దు కదా, మరి ప్రజలు ఇంత పేదవాళ్ళు ఎట్లయిపోయారు? మరి ఆ ధనవంతులైన దేవుళ్ళు పేద ప్రజలకు ఏ రకమైన సహాయ సహకారాలు అందించడము లేదు ఎందుకని? మా పాట పాటికి పేద ప్రజలు ఓటేసి అధికారం ఇస్తే ఆ దేవుళ్ళ దగ్గర వేల కోట్ల పైసలను టన్నుల కొద్దీ బంగారాన్ని జప్తు చేసి పేదలకు పంచేస్తాము. కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డి పాటపాటి తెలంగాణ రాష్ట్ర కమాండర్ పేదల పక్షపాతి. అందుకే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను నమ్మకండి. ఈ పార్టీలు ప్రజల యొక్క కోట్లాది రూపాయలను ఖర్చు పెట్టి పెద్ద పెద్ద గుడులు యాదగిరి గుట్టలాగా తిరుపతిలాగా అభివృద్ధి చేస్తూ పేదలను ఎండబెడుతున్నారు. అదే పాట పార్టీ అయితే ధనవంతులను ఎండ పెడతది, పేదలను పైకి తీసుకొస్తది. పేదలందరికీ పని ఇచ్చి నెలకు ముప్పై వేల జీతం ఇచ్చి ఉచితంగా కార్లిచ్చి డ్రైవింగు నేర్పించి ఈత నేర్పించి ఇరవై ఐదు ఏళ్ల వరకు తప్పక చదివించి చైతన్యవంతులుగా మార్చి మూఢనమ్మకాలను అంటరానితనాన్ని పొందపెట్టి అవివేకాన్ని అజ్ఞానాన్ని పాతిపెట్టి తెలంగాణ ప్రజలందరినీ ప్రపంచం ముందర ఆదర్శంగా నిలబెడతాను. తెలంగాణ పాట పార్టీ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ Macherla Naxalite వెంకటరెడ్డికి ఓటు వేసి గెలిపించి అధికారం ఇస్తే శాసనసభలో చట్టము చేసి అందరికీ న్యాయం చేస్తాము. భవిష్యత్తులో మరో పార్టీ అధికారంలోకి వచ్చినా వీటిని మార్చే అధికారం ఉండకూడదు.